Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో మన మ్, వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకో. బుధవారము ఏడో తారీఖున మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. వీడియోలో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు పది రూపాయల నుంచి ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో తీసుకున్నారు ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఇరవై ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయలు, యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలుచుకున్నారు friends. First quality top and top rate చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలుచుకున్నారు ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్ టాప్ అండ్ top ఎనభై రూపాయలు. అలాగే కోలార్ పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు friends. Top and top three grade కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నలభై రూపాయల నుంచి అరవై రూపాయలు అయితే టాప్ అండ్ టాప్ తీసుకున్నారు second quality పలమనేర్ market. First quality top and top rate చూసుకుంటే కనుక అరవై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే టాప్ తీసుకున్నారు. టాప్ అండ్ టాప్ తొంభై రూపాయలు. పలమనేర్ మార్కెట్ టాప్ ధర తొంభై రూపాయలు పదహైదు కిలోల బాక్సు ఈరోజు. అలాగే అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి ఫ్రెండ్స్. ఓన్లీ ఈ మార్కెట్ అనే కాదు, మొత్తానికి అన్ని మార్కెట్కి సరుకు ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది చాలా వరకు అంటే చాలా వరకు తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.